Hi friends, welcome back to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ ఊర్లు తిరగడం వలన నేను జర్నీకి బ్యాగ్ సర్దడం, తీయడం ఇదే సరిపోతుంది. ఇంకా చిన్ని కూడా వచ్చేసింది కదా, ఆ బట్టలు వాషింగ్ చేయడం, మనం సర్దడం, ఆ బిజీలోనే ఉన్నాను. అలానే ఈ సంక్రాంతిలో అయితే మంచి ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. ఇది సడన్గా అయినది అయితే కాదు. 4 మంత్స్ అంటే దసరా హాలిడేస్ నుంచి అనుకుంటూనే ఉన్నాము, పోస్ట్ పోన్ అవుతూనే వస్తుంది. వీళ్ళు పిల్లలు ఎగ్జామ్స్ అంటూ ఒకరు, ఇంకా రకరకాల కారణం వల్ల అయితే పోస్ట్ పోన్ అయితే అయింది. ఫైనల్గా ఏమి సంక్రాంతి హాలిడేస్కి అయితే ట్రిప్ ప్లాన్ చేసుకున్నామట. అదే ఈ హడావిడంతా. ఇంకా మా సైదా కూడా ఆదోనికి వచ్చేసింది. అక్క వాళ్ళు అనంతపూర్ నుంచే వస్తారండి, మేము ఆదోని నుంచి ఎక్కేస్తాము.
ఏం తింటున్నా ఫ్రెండ్స్? వెరైటీగా చూడండి.
వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
చెప్పు ఏంది ఇది?
Maggi
Maggi కనపడుతుందిలే.
omelette.
Omelette స్టఫ్తో Maggi.
Yes guys, nice combination.
బాగుందా టేస్ట్? ఎందుకు ప్యాకప్ ఇదంతా?
Shirdi.
Trip, Shirdi trip సంక్రాంతి హాలిడేస్లో ప్యాకప్.
టోటల్గా 3 డేస్ ప్లాన్ అండి. మనమైతే ట్రిప్ ప్లాన్ అయితే సాటర్డే అక్కడికి చేరుకుంటాము, సండే అంతా అక్కడ ఉంటాము. మళ్ళీ రిటర్న్ జర్నీ వచ్చేసి మండే ఆఫ్టర్నూన్ అన్నమాట. ఈ 3 డేస్కి అయితే కొన్ని కొన్ని మేమైతే ఐటమ్స్ చేసుకున్నాము, ఇంట్లో ప్రిపేర్ చేసామన్నమాట. సైదా నేను ఉన్నాం కదా, అదే ప్రాసెస్ అంతా అక్కడ చూపిస్తున్నానండి. ఒకవైపు వెన్న అయితే కాంచాను, అదంతా ఒక నిమిషం పక్కకు చూసే లోపల పొంగిపోయింది అన్నమాట. ప్లేట్ వేశాను. ఇవండి మనం చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం, మళ్ళీ ప్రిపేర్ అయితే చేసాం, చాలా బాగా వచ్చాయి. రకరకాల ఐటమ్స్ అయితే కొంచెం చుట్టలు అలాంటివి, కొన్ని చిప్స్ లాంటివి అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో అదే చూడండి, వెన్న నెయ్యి కరిగించే ప్రాసెస్లో పొంగిపోయిందండి. ఒక సెకండ్ పక్కకు వెళ్ళాను, పొంగిపోయింది, స్టవ్ అంతా గలీజ్ అయిపోయింది అనమాట. ఆ ఫ్రైడే డే అంతా కిచెన్లోనే ఉన్నామండి. కొన్ని రకాల ఐటమ్స్ అయితే చేసుకున్నాం. బొరుగులు మిక్చరు, ఇవి పాలకూర వేసి మనం గోధుమ పిండిలో చపాతీ లాగా తిక్కి చిప్స్ అయితే చేస్తూ ఉంటాం కదా, ఆ చిప్స్ లాంటివేనండి. స్క్వేర్ షేప్ అయిపోయింది, ఫైనల్గా రౌండ్ కూడా చేసామన్నమాట. ఇంకా అలానే పిల్లలు గవ్వలు ట్రై చేయమన్నారు. నేను వీడియో చూసి ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరాయి ఇవి కూడా. ఇంకా కొన్ని ఒక 4-5 ఐటమ్స్ అయితే అలా మాకు వీలు కుదిరినవన్నీ చేసుకున్నాము.
ఇది గవ్వలమ్మ, పండు గవ్వలు.
మిగతావి రెడీమేడ్ కూడా తీసుకెళ్ళామండి. బయట అయితే ఒక్కటి కొనలేదు మేము. వీటితో పాటు చపాతీలు, పూరీస్, మనం శనగ పొడి మనకి స్టాక్ అయితే ఉంటుంది కాబట్టి టిఫిన్కి అలా వాడుకోవచ్చు అని అది కూడా చేసాము.
సర్దం ప్రాసెస్.
నైట్ అయితే ట్రైన్ వచ్చే టైం అయ్యింది, ఇంకా ప్యాకప్ చేసేసామండి. ఇది ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్రిప్ అన్నమాట. బాగా ఎంజాయ్ చేసామండి. మీరు ఎక్కడికి వెళ్ళారు? ఊర్లకి వెళ్ళారా? సంక్రాంతికి అందరు అమ్మమ్మ వాళ్ళ ఊర్లకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పల్లెటూరులో ఇంకా బాగా చేసుకుంటారండి.
ఈ ఫెస్టివల్ని వచ్చేసి. నైట్ 12కి అయితే ఉంది, 12 కాదండి 2 అనుకుంటాను, నేను కన్ఫ్యూజ్ అయ్యి 12 12 అంటున్నాను వీడియోలో కూడా. అక్క వాళ్ళకైతే అనంతపూర్లో 11కి ఉంది, ఆదోనిలో 2కి అయితే ఉందండి.
వాళ్ళందరూ
బాగా అలసిపోయాం కూడా ఆ రోజు. బ్యాగులు అయితే రెడీగా పెట్టేసాం, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
ఆగు, ఏందది?
1:30 అవుతుంది ఇప్పుడు. మాకైతే 1:45కి అయితే ట్రైన్ ఉంది. చలో రైల్వే స్టేషన్. అలా స్టేషన్కి అయితే బయలుదేరాం. ట్రైన్ కూడా వచ్చే అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇంకా పడుకుంటారండి ఎక్కి, అవన్నీ కూడా క్లిప్పింగ్స్ అయితే తీయలేకపోయాము. ఇంకా పండు వాళ్ళని కూడా తీయమని చెప్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు కూడా నిద్రపోయే టైం కాబట్టి నిద్రపోకపోయినా ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా, కాబట్టి తీయలేకపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశాను. అది నేను షార్ట్ లాగా స్ట్రైట్ పెట్టి తీశానండి, అదే అక్కడ ప్రాబ్లం. ఇంకా లేవగానే మళ్ళీ అందరూ ఒక దగ్గరికి చేరి టైంపాస్ కోసం కార్డ్స్ అయితే తెచ్చుకున్నారు పిల్లలు. కార్డ్స్తో మంచి టైంపాస్ చేశారన్నమాట. ట్రైన్ జర్నీ అంతా ఇలానే గడిచిపోయిందండి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 2 గంటలకేమో కోబర్గాలో వచ్చేస్తుంది అనమాట, దింపుతుంది ట్రైన్ అయితే. మళ్ళీ అక్కడ నుంచి ఒక 1 అవర్ మనం షిరిడీకి అయితే వేరే వెహికల్లో వెళ్ళాల్సి ఉంటుందండి. మేము 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం. 2014లో వెళ్ళాము. అప్పుడు మా చిన్ని ఒక 7 ఇయర్స్ బేబీ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడండి ఇంకా చాలా బాగా అనిపించింది. వెళ్ళొచ్చిన తర్వాత కూడా ప్రశాంతంగా అనిపించింది. షిరిడీలో 2 డేస్ అయితే ఉన్నాము. 2 సార్లు దర్శనం కూడా చేసుకొని వచ్చామండి.
3 ఉంది మొత్తం కాబట్టి 5 లోపల ఉంది కదా, గేమ్ చెప్పచ్చు పండు. ఇంకొకటి ఏంటంటే అవును తగ్గిపోతా ఉండాలి కార్డ్స్, అదే విన్నింగ్.
కార్డ్స్ తగ్గుతాయి కదా, వాళ్ళకి తెలిసిపోతుంది కదా.
ఎవరు అట్లా రన్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు పండగ షో కొట్టేసింది అనుకో 3 పెట్టేసి, నీ దగ్గర K2 ఈ రెండే ఉన్నాయి, మిగతా అన్నీ పడేసినావు. 2 3 కన్నా 2 తక్కువ కదా, నువ్వు అట్లా చెప్పకుండా ఉన్నావు అనుకో, పండగ 3 చెప్పిన తర్వాత నువ్వు ఇట్లా 2 చూపించినావు అనుకో, పండగ పెనాల్టీ 25 పాయింట్స్. అంటే 100 ఎవరైతే ఫస్ట్ పాయింట్స్ ఎక్కువ యాడ్ అవుతారో వాళ్ళు అవుట్ అయిపోయినారు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అందరు చెప్తున్నా
7 ఒకటే షేప్.
ఇదేం తీసుకుంటావురా, ఇదేం తీసుకుంటావురా, తీసుకోరా, చూడాలి అంతే జోకర్. నీకు వచ్చినప్పుడు వాడాలి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మేము పైన ఎక్కినాం ఇప్పుడు ఇద్దరు. అందరూ వీళ్ళ కింద ఎంజాయ్ చేస్తా అంటే పైన కూర్చొని మేము ఎంజాయ్ చేస్తున్నాం.
ఇంకొక 1 అవర్కి షిరిడి అయితే చేరుకుంటాము. దగ్గరగా ఉన్నాం.
వాళ్ళని చూసి మేము ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ.
పైన అందరి ఆట మేము ఆడుతున్నాం కదా కదా.
బాగా అలసిపోయినాం అబ్బా, నిద్రే లేదు నైట్,
వీళ్ళేమో 11కి ఎక్కినారు అనంతపూర్లో, మేమైతే 12 o'clock.
ఫేస్ అంతా డల్ అయిపోయింది.
ఇంకెక్కడ నిద్రపోతాం చెప్పండి.
ఇదండి షిరిడి ట్రిప్ అయితే. వీలైనంత వరకు అప్డేట్ అయితే ఇస్తాము షార్ట్ రూపంలో.
స్టార్ట్ పెట్టాల్సింది, స్టార్ట్ పెట్టాల్సింది నిన్న నేనంటే.
కోబర్గాన్ అయితే దిగేసాము. అక్కడ నుంచి మళ్ళీ వేరే వెహికల్లో అయితే షిరిడీకి అయితే బయలుదేరామండి. ఇదండి వీడియో, చూసేయండి. Thank you for watching this video. మన ఆంధ్ర వాళ్ళే చాలామంది ఉన్నారనమాట. అలానే హాలిడేస్ కాబట్టి ఫుల్ ఉన్నట్టున్నారు అనిపించింది. మామూలుగా షిరిడీకి ఎప్పుడు రష్గానే ఉంటారు, అందరికి తెలిసిందే. కానీ హాలిడేస్లో మరీ కొంచెం ఉంటారు అన్నట్టుగా మేము కూడా ఎండింగ్ టైంలో వెళ్ళాము. మరి చూడాలి ఎలా ఉంటుంది అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీలైనంత వరకు రూమ్లోనే పెట్టి వెళ్ళామండి. ఫోన్స్ అలా ఉండవు కదా టెంపుల్లోకి, కాబట్టి కుదిరినవన్నీ యాడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోని చూస్తూనే ఉండండి. బాయ్.